Hello all, welcome to Harshi's creations. ఈరోజు రెసిపీ paneer sandwich. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో సింపుల్గా చాలా క్విక్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ. అండ్ ఇది పన్నీర్ స్టఫ్ అనేది అందరూ చూపించే విధంగా నేను చూపించే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎంతో సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అండ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా పెట్టచ్చు, లేదంటే బాక్సుల్లో పెట్టి స్నాక్స్కి పెట్టచ్చు, లేదంటే నా ఈవినింగ్ టైమ్స్ అయినా తినచ్చు. బయట తిన్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ప్రాసెస్ ఎలానో చూసేద్దాము. దానికి కడాయి పెట్టేసుకుని two to three tablespoon వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసేసుకుని వేసుకోండి. వేసేసి ఆనియన్ అనేది మనకి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఏం వేగనవసరం లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లో చేంజ్ అయితే చాలు లైట్గా వేగితే. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఒక పావు కప్పు స్వీట్ కార్న్ వేసుకోండి. And next one medium size capsicum సన్నగా కట్ చేసుకుని వేసేసి ఇవి సాట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి, లోలో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సాట్ చేసుకోండి. అంటే ఇవి సాఫ్ట్గా అవ్వక్కర్లేదు, మనకి కొంచెం క్రిస్పీగా లైట్గా వేగితే సరిపోతుంది. స్వీట్ కార్న్ మాత్రం నేను బయట ప్యాకెట్స్లో దొరుకుతాయి కదా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినవి, అవి నేను వేసింది. సో అందుకే నేను సెపరేట్గా ఏం బాయిల్ చేయలేదు, డైరెక్ట్ వేసేసాను. And next paneer two hundred grams వరకు తీసుకున్నాను. పన్నీర్ కూడా వేసేసి ఒక టూ మినిట్స్ వేయించండి. పన్నీర్ ఇలా టూ మినిట్స్ మంచిగా వేగిన తర్వాత మసాలా పౌడర్స్ అన్నీ వేసుకుందాం. ధనియాల పొడి ఒక వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండ్ కారం ఒక వన్ టీ స్పూన్ అండ్ ఉప్పు సరిపడా వేసేసుకుని కసూరి మేతి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసేసుకోండి. కసూరి మేతి కంపల్సరీ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. బాగా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక టూ మినిట్స్ ఆయిల్లో మంచిగా వేగనివ్వండి ఆ పౌడర్స్ అన్నీ కూడా. అలా వేగితే మనకి మంచి టేస్ట్ వస్తుంది ఈ స్టఫ్కి. ఫ్లేమ్ సిమ్లో పెట్టి తిప్పుకుంటూనే వేయించుకోండి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అన్నిటికీ బాగా ముక్కలకి పడతా బాగా తిప్పుకుంటా వేయించండి. ఇలా వేగిపోయిన తర్వాత టూ మినిట్స్కి స్విచ్ ఆఫ్ చేసేసి ఫ్లేమ్ పక్కన పెట్టేసుకోండి. ఇది కొంచెం చల్లారనిద్దాం, ఇప్పుడు గోరువెచ్చగా అవనిద్దాం. హోమ్ మేడ్ బ్రెడ్ అండి ఇది, ఇంట్లో చేసిందే, నేనే చేశాను. వీట్ ఫ్లోర్తో, గోధుమ పిండితో చేసిన బ్రెడ్. అండ్ బయట కొనలేదు నేను. శాండ్విచ్ బ్రెడ్ శాండ్విచ్ బ్రెడ్ అయితే ఇంకా బాగుంటుంది లుక్ వైజ్ అంటే టేస్ట్ వైజ్, అండ్ బట్ హెల్తీ కూడా చూసుకోవాలి కదా, సో అందుకే ఇంట్లో చేశాను వీట్ ఫ్లోర్తో. సో నెక్స్ట్ ఇది చల్లారిపోయింది ఈ స్టఫ్. ఇప్పుడు నాకైతే ఇది మొత్తం స్టఫ్ అనేది ఎక్కువ అయింది అనిపించింది. సో అందుకని నేను సగం తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా. ఏం పర్వాలేదండి, ఈ స్టఫ్ని మనం నెక్స్ట్ డే కూడా వాడుకోవచ్చు శాండ్విచ్లోకి, ఆర్ లేదంటే పన్నీర్ రోల్స్లోకైనా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు మయోనైస్ ఒక పావు కప్పు వరకు వేసుకోండి. ఎందుకంటే నేను తీసేసా కదా ఆల్రెడీ సగం స్టఫ్, అందులో వేసుకుంటున్నా. సో మీరు చూసుకుని మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి mayonnaise. And ketchup sauce, tomato chilli sauce రకరకాలు ఉంటాయి కదా, మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోండి. ఇది కూడా ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వేసేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుని స్టఫ్ని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకుని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. బ్రెడ్ ఖచ్చితంగా శాండ్విచ్ బ్రెడ్డే ఉండాలా అంటే అది ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. బయట ఎగ్జాక్ట్ టేస్ట్ కావాలనుకుంటే అలా చేసుకోవాలి, లేదంటే హెల్తీగా కావాలనుకుంటే ఇలా ఇంట్లో చేసుకోవచ్చు. లేదంటే నార్మల్ బ్రెడ్స్ దొరుకుతాయి కదా బెడ్ బయట, అలా అయినా తీసుకుని అయినా చేసుకోవచ్చు, not an issue. ఇందులో నేను చీజ్ స్లైస్ అయితే పెట్టలేదు, వితౌట్ చీజ్తో చూపిస్తున్నా ఒకటి. అండ్ నెక్స్ట్ గ్రిల్ ప్యాన్ వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు బటర్ వేసేసి దాని మీద బ్రెడ్ పెట్టేసి దాని మీద మీరు బరువు ఉన్నది ఒకటి ఇలా గిన్నె కానీ స్టీల్ది లేదంటే బరువున్న ప్లేట్ కానీ ఒకటి పెట్టారంటే మంచిగా వేగిద్ది అండ్ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. అండ్ గ్రిల్ ప్యానే కంపల్సరీ ఉండాలని ఏం లేదు, నార్మల్ ప్యాన్తో కూడా చేసుకోవచ్చు. పెనం అట్లు వేసేది అవి ఉంటాయి కదా చపాతీ కలిసి, దాంతో కూడా చేసుకోవచ్చు సేమ్ ఇదే ప్రాసెస్లో. అండ్ పైన బ్రెడ్ స్లైస్ మీద కూడా బటర్ ఒక వన్ టీ స్పూన్ వరకు నేను స్ప్రెడ్ చేసేసి మళ్ళీ ఫ్లిప్ చేసేసుకున్నాను సెకండ్ వైపుకి. తిప్పేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ అదే ప్రాసెస్లో ఇంకా గిన్నె కానీ ప్లేట్ కానీ పెట్టేసుకోండి మీ కన్వీనియంట్ని బట్టి. కొంచెం బరువు ఉన్నది పెట్టుకుంటే మంచిగా అది కిందకి అణిగి క్రిస్పీగా బాగా వేగిద్ది. ఈ ప్రాసెస్ మనకి లో టు మీడియం ఫ్లేమ్లో వేయిస్తే సరిపోతుంది, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు, తొందరగా కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు సెకండ్ది సేమ్ ఇందాకలాగానే బ్రెడ్ మీద స్టఫ్ పెట్టేసి చీజ్ స్లైస్ ఒకటి వేసేసుకోండి. ఇవి నార్మల్గా ఎక్కడైనా దొరికేస్తాయి ఈజీగానే మనకి. ఇన్ కేసు చీజ్ స్లైస్ లేకపోతే నార్మల్ స్ప్రెడ్ చేసేది ఉంటుంది కదా చీజ్, అదైనా వేసేసుకోవచ్చు. అది పెట్టేసి దాని మీద ఇంకొక బ్రెడ్ స్లైస్ పెట్టేసుకుని సేమ్ ఇందాకలాగానే బటర్ రాసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని బ్రెడ్ది పెట్టేసుకుని దాని మీద ఇలా గిన్నె పెట్టేసుకుని వేయించుకోండి. ఒక సైడ్ వేగిన తర్వాత మళ్ళీ ఒక టీ స్పూన్ బటర్ రాసేసుకుని సెకండ్ వైపుకి ఫ్లిప్ చేసేసుకుని మళ్ళీ సేమ్ గిన్నె పెట్టేసుకుని సెకండ్ వైపు కూడా వేయించేసుకోండి. అంతే, చాలా సింపుల్గా అయిపోతుందండి. స్టఫ్ ఒకటి రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నారంటే చాలా క్విక్గా అయిపోతాయి. బ్రెడ్ స్లైసెస్ రెడీగా ఉన్నాయంటే స్టఫ్ రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నారంటే పిల్లలు రాగానే కూడా వేడివేడిగా ఇలా వేయించేసి ఇవ్వచ్చు, చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చిద్ది. నచ్చితే కనుక కింద కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. And please subscribe my channel.